Audio Jungle. Audio Jungle.
Ganugupadu గ్రామస్తునే ఇరుగు సిద్ధులు. నేను 2000 సంవత్సరంలో ఇక్కడ పూర్వ విద్యార్థిని. 2000 సంవత్సరం చదువుకున్నా. నేను qualification MSc chemistry, BEd, fire safety diploma, ఇప్పుడు LLB చేస్తున్నా. అందరూ జ్ఞానవంతులు కావాలని కోరుకోవడం ముఖ్య లక్ష్యం. అందరూ జ్ఞానం చదువుకుంటే ప్రతి ఒక్కరూ అంతిమ లక్ష్యం డబ్బు సంపాదించడం. జ్ఞానంతోనే ఒక ఇట్లా లైన్ కడతారు, ఒక లైన్ వచ్చేసి.
ఫస్ట్ ఒక నిమిషం ఫోటో కొడితే తర్వాత వీడియో.
మన జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా SR real estate ఆఫీస్లో కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం ఎంతో శుభ సంతోషం. మన జనగామ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేయూ జాక్ కన్వీనర్ కొమరయ్య గారు, జిల్లా యువజన నాయకులు కొమ్మురాజు గారు, అదేవిధంగా మన యశ్వంతపురం నాయకులు మన సంపత్ యాదవ్ గారు, అదేవిధంగా నాగేష్ గారు, మన కళ్యాణ్ నాయకులు మబ్బు కరుణాకర్ గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అదేవిధంగా మన శ్రీ సాయి చంద్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో గానుగపాడు హై స్కూల్లో పళ్ళ పంపిణీ కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. సార్ కోసం ఏ ఇంతటి కార్యక్రమాన్ని చేయడం.
Long live, long live.
Palla sir long live.
జై పల్లా.
జై పల్లా.
జై పల్లా.
జై పల్లా.
పల్లా రాజేశ్వర రెడ్డి గారి.